ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Ration card గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. చాలా కీలకమైన డాక్యుమెంట్లో ఇది కూడా ఒకటి. రేషన్ కార్డు లేకపోతే చౌక ధరకే రేషన్ సరుకులు పొందలేం. అంతేకాదు, పలు రకాల ప్రయోజనాలు కూడా మిస్ అవుతాయి. ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాల ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాల్సిందే. లేదంటే స్కీమ్ బెనిఫిట్స్ రావు. అందుకే ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు తీసుకోవాలని భావిస్తారు. అయితే ఇక్కడ రేషన్ కార్డు ఉన్నవారు ఇబ్బందులు పడుతున్నారు. రేషన్ డీలర్ ముప్పు తిప్పలు పెడుతున్నాడు. సక్రమంగా రేషన్ సరుకులు ఇవ్వడం లేదు. చిత్తూరులోని ఓ రేషన్ షాపులో ఇలా జరుగుతోంది. బియ్యం సక్రమంగా ఇవ్వడం లేదని రేషన్ కార్డుదారులు తెలియజేస్తున్నారు. బియ్యం లేవని, తక్కువ వచ్చాయని చెప్తున్నారని వెల్లడించారు. బియ్యం బదులు డబ్బులు ఇస్తామని, లేదంటే తర్వాత నెల వచ్చి బియ్యం తీసుకెళ్లాలని రేషన్ డీలర్ చెప్తున్నట్లు రేషన్ కార్డుదారులు తెలిపారు. దీనిపై పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా స్పందించారు. రేషన్ డీలర్ ఇప్పటిదాకా కేవలం సగం కార్డులకు సరుకులు అందించినట్లు తెలుస్తోంది. కందిపప్పు కూడా ఒక నెల ఇవ్వడం, మరో నెల ఇవ్వకపోవడం జరుగుతోందని రేషన్ కార్డుదారులు పేర్కొంటున్నారు. కొంతమందికి తక్కువ మొత్తంలో బియ్యం ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇలా చేస్తే కుటుంబ పోషణ కష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందిస్తూ బియ్యానికి బదులు డబ్బులిస్తే కేసు నమోదు చేస్తామన్నారు.